అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసిన గౌరవనీయులు, అభివృద్ధి అంటే.
మరి అభివృద్ధి అంటే సంజయ్ అన్న అన్నట్టు ఇప్పుడు తమ్ముడు అన్నట్టు సంజయ్ అన్న వచ్చిన తర్వాత గత ఒక ఈ వార్డులోనే కాదు అన్ని వార్డులలో కూడా గతం కంటే కూడా ఎక్కువ పనులు జరిగినాయి. సంజయ్ అన్న మరి చిన్న పనిని కూడా MUNICIPAL లేదున్నా కానీ పైన హైదరాబాద్లో కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మరి నిధులు పట్టుకొచ్చినందుకు సంజయ్ అన్న కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి గతంలో కంటే ఇప్పుడు ఇక్కడ కూరగాయల మార్కెట్ ఏది రైతు బజార్ కూడా మరి ఈ ప్రాంత ప్రజలందరూ వెళ్ళి అమ్ముకోవడానికి వీలైనటువంటి రైతు బజార్ని కూడా సంజయ్ మూలగొడ్డటువంటి రైతు బజార్ని మరి సంజయ్ అన్న వచ్చిన తర్వాతనే తెరిపియడం జరిగింది. మరి ఇప్పుడు అక్కడ చాలా మార్కెట్ జరుగుతుంది. ఈ ప్రాంతం కూడా అభివృద్ధి జరగడానికి కారణమైంది. అది కూడా ఈ ప్రాంతానికి మరి డెవలప్మెంట్ అంటే ఏదైనా ప్రజలు వస్తూ పోతుంటేనే డెవలప్మెంట్ జరుగుతుంది. దానికోసం ఇప్పుడు ఆ కూరగాయల మార్కెట్ అవ్వడం వల్ల కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరుగుతుంది. మరి సంజయ్ అన్న నిరంతరం ప్రజల వెంట ఉండి మమ్మల్ని కూడా వెన్నంటి ఉండి మరి పని చేపిస్తున్నందుకు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గతంలో ఎప్పుడు జరగని విధంగా వాళ్ళలో అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఏదో ఒక వార్డులో కొబ్బరికాయలు కొడుతూ MLA గారు నిరంతరం పని చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నందున మరి గవర్నమెంట్ తోటి కలిసి ఉంటేనే నిధులు తేవచ్చనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ నిధులు తీసుకొస్తూ ఈ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అమలు చేస్తున్న కార్యక్రమాలు భారతదేశంలో ఎక్కడ కూడా అమలు కాలేదు. ఇప్పటి వరకు మహిళలకు ఉచిత బస్సు కానీ, 500 సిలిండర్ కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ ఏ రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా ప్రవేశపెట్టలేదు. ఇక్కడనే జరిగింది. అన్నిటికన్నా ఒక సంవత్సరంలోనే 53,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మరి ఇలా సంవత్సరం లోపలనే ఇవన్నీ చేసుకుంటూ పోతుంటే ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళు ఇంకా 6 గ్యారెంటీలు ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని వాళ్ళకు నిద్రపోకుండా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మీద హింసపడుతున్నారు. మరి వాళ్ళు గతంలో ఉన్నప్పుడు వాళ్ళు రుణమాఫీ చేస్తే 1,00,000 రూపాయలు 5 సంవత్సరాలు కూడా కంప్లీట్ చేయలేదు. మరి ఈరోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ 60,000 కోట్ల వరకు ఒక సంవత్సరంలో కంప్లీట్ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మరి ఇవన్నీ చూసుకుంటూ మాకు ప్రజలు 5 సంవత్సరాల కొరకు ఇచ్చారు. 5 సంవత్సరాల ఈ గ్యారంటీలు అమలు చేయకపోతే నీకెట్లా ఇంటికి పంపించారో మమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తారు. కొంత ఓపికగా ఉండండి. గ్యారంటీలు వాళ్ళు కూడా మైనార్టీలకు రిజర్వేషన్ ఇస్తున్నారు, దళితుని ముఖ్యమంత్రి అంటారు, దళితుల 3 ఎకరాలు అన్నారు. వాళ్ళు ఏం చేసారు? వాళ్ళు ఏమైనా చేసారా? ఇప్పుడు వాళ్ళకి అసలు నిద్ర పడతలేదు. రేవంత్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడో ఎప్పుడు పంపించాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ పరిస్థితులు చూసి ప్రభుత్వం ఇలా కొనసాగాలంటే మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యేల మద్దతు కూడా తీసుకొని రేవంత్ గారు వీళ్ళందరినీ పిలవడం, వీళ్ళందరూ మద్దతు పెంచడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఏది ఏమైనా ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికలు లేనప్పుడు అభివృద్ధి కొరకు అన్ని పార్టీలతోటి కలిసి అభివృద్ధి పథంలో పోవాలని చెప్పి వారు MLA గారు నిర్ణయించిన అభినందనీయం. మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీ తరఫున ఉన్న అభ్యర్థులను మనం గెలిపించుకుంటే మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే వాళ్ళ అభివృద్ధి అనేది జరగదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఆలోచించి అధికారంలో ఉన్న పార్టీకి మద్దతు చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన వారి ప్రజలకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై హింద్.
ఈ రోజు 14వ వార్డుకి సంబంధించింది మనం చూసుకుంటే 235 కోట్ల రూపాయలు ఈ వార్డుకి వెచ్చించి ఇప్పటికే 2 కోట్ల 35 లక్షలు ఈ వార్డుకి వెచ్చించి 2 కోట్ల పనులు ఇప్పటికే జరిగిపోవడం జరిగింది. కాబట్టి మరి ఇంత అభివృద్ధి చేయడంలో ముందున్న సంజయ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఇక్కడ 15వ వార్డుకు సంబంధించింది కూడా 2 కోట్ల దానికి పైగానే మనం పెట్టుకోవడం జరిగింది. మరి అందులో కూడా 2 కోట్ల రూపాయల పనులు ఆల్రెడీ అయిపోయినాయి. ఇందాక మల్లికార్జున అన్న కూడా అక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ రైతు సోదరులు చాలా మంది ఎక్కువ ఉంటారు. ఇది అంతకుముందు గ్రామంలో ఉన్నది కాబట్టి మరి ఎప్పుడైతే మున్సిపాలిటీలో కలిసిందో, మరి మున్సిపాలిటీలో కలిసిన తర్వాత దీన్ని వదిలేయకుండా మరి దత్తత తీసుకున్నట్టుగా మరి సంజయ్ అన్న దీన్ని అభివృద్ధి చెయ్యాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఒక కంకణం కట్టుకొని 2 కోట్ల రూపాయలతోటి 15వ వార్డు 2 కోట్ల రూపాయలతోని 14వ వార్డుని మనం అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. కాబట్టి మరి ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా సంబంధించి ఏదైతే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఉందో అది 4 కోట్ల రూపాయలు పెట్టి మరి దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే మన MUNICIPAL లో దానికి టెండర్ కూడా పెట్టుకోవడం జరిగింది. అది కూడా తొందరలో ఒక 2-3 రోజుల్లో అది కూడా భూమి పూజ కార్యక్రమం చేసుకొని మరి రైతు సోదరులు, రైతులు ఎంతమంది ఉన్నారో ఈ మొత్తం 1వ వార్డు 14 కానీ 15 కానీ ఇంకేవైతే మెర్జ్డ్ విలేజెస్ ఉన్నాయో దానికి సంబంధించిన చాలా మంది రైతులు ఉన్నారు. ఆ రైతులు వెళ్ళి అక్కడ పనిచేసుకోవడానికి, వాళ్ళు కూరగాయలు అమ్ముకోవడానికి కానీ దేనికైనా సంబంధించింది మరి వాళ్ళకి అక్కడికి వెళ్ళి మంచిగా ఏదైతే నిజమైన రైతులు ఉన్నారో వాళ్ళకు న్యాయం జరగాలనే ఆలోచనతోటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అందించాలని చెప్పేసి మరి సంజయ్ కంకణం కట్టుకొని మమ్మల్ని ప్రతి క్షణం అడుగుతూనే ఉన్నారు. అది ఒక 2-3 రోజుల్లో అయిపోతుంది, రైతులకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మరి ముఖ్యమంత్రి గారితో పనిచేయడమే మరి లక్ష్యంగా పెట్టుకున్న సంజయ్ అన్నకు, ఎందుకంటే మరి ఇప్పుడు ఈ 2 కోట్ల పనులు ఈ వాటికి, 2 కోట్ల పనులు ఆ వాటికి అయినాయి అని అంటే మరి దీనికి కారణం మరి ఎవరైనా గవర్నమెంట్ తోటి కలిసి పనిచేస్తేనే మరి మనం ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాల్లో రోజు నిరంతరం ప్రక్రియగా పనిచేయాలని చెప్పేసి అట్లాగే చాలా మంది అవ్వలు వెయిట్ చేస్తూ ఉంటారు. మరి కాంగ్రెస్ వాళ్ళు మంచిగానే చెప్తున్నారు కానీ ఇంతవరకు పెన్షన్ రాలేదని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం సహకరిస్తే ఇవన్నీ ఎట్లయితే జరుగుతున్నాయి పనులు అది కూడా తొందరలో జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సంజయ్ ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేయడంలో మనందరికీ పనిచేయడం కోసమే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి కొంచెం ఓపిక పడితే అన్ని పనులు అవుతాయి. రైతు రుణమాఫీ 2 లక్షల వరకు అయింది, మీ అందరికీ తెలుసు, మీరే రైతులు కాబట్టి. మరి అట్లాగే ఇవన్నీ కూడా అయితే ఇవన్నీ ఇంకా చిన్న చిన్న పెద్ద పెద్ద పనులు అయిపోయినాయి, చిన్న చిన్న తొందరలో అవుతాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అట్లాగే అవకాశం ఇచ్చిన హృదయపూర్వక ధన్యవాదాలు వార్డు కౌన్సిలర్ అయిన పద్మ గారికి కానీ, నాయకులు శేఖర్ గారికి కానీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మాదిగ సంఘ పెద్దలకు, సభ్యులకు, ఇదే వాడకట్టుకు సంబంధించి పిల్లలకు, పెద్దలకు, మా సోదరి పద్మ గారికి, శేఖర్కు, వీరెడ్డి గారికి, ఇంకా చాలామంది నాయకులు, యువత అందరు ఉన్నారు. వారందరికీ, MUNICIPAL అధికారులకు, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. చాలా చూస్తూ ఉన్నారు ఇవాళ మీడియా ద్వారా చాలామంది రకరకాలు మాట్లాడుతున్నారు. నోరు ఉన్నదని మాట్లాడు కాదు, మూతిరెక్కలు మాట్లాడు కాదు, కళ్ళతోటి కనబడుతున్నది అభివృద్ధి ఏందనేది. JAGTIAL ప్రజలకు కళ్ళతో కనబడుతున్నది. ఆ విధంగా పనిచేస్తూ ఉన్నాం. మరి ఆ మాటలకు మా జవాబు పనులే, అది కళ్ళతో చూడాలి. ఇవాళ వారీనగర్ ఏరియాలో చూస్తారా అద్దమసం రోడ్ వేసుకొచ్చినాం, మార్కెట్ దిక్కు చూస్తారా రోడ్లు వేసుకొస్తా ఉన్నాం, ఇవాళ ఈ ప్రాంతం చూస్తారా చేస్తూ ఉన్నాం. నిన్న పోచమ్మ వాడకట్టుకు పిట్ట ధర్మరాజు, బండా నరేందర్ ఇంటి దగ్గర చూస్తారా మంచి రోడ్లు వేస్తా ఉన్నాం. అట్లనే చెప్పుకుంటూ పోతే బైపాస్ రోడ్డుకు పోదామా, ఎక్కడికి పోయినా కానీ నిరంతరంగా ఏదో ఒక పని చేసుకుంటూనే పోతా ఉన్నాం. అది ప్రజలు గమనిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇవాళ ఈ ప్రాంతంలో కోటి రూపాయల పనులకు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. పనుల ప్రారంభం మొదలుపెట్టాం.
ఈ కళాశాల, ఈ సంఘ భవనము, ఈ స్థలము, ఇక్కడ సమస్య నాకు చాలా ఏళ్ళకి తెలుసు. ఎందుకంటే ఈ భూములు మా ఇంటి దగ్గర ఉన్న పెద్ద మనిషి మరి ఇప్పుడు లేరు, చేతులు మారినాయి. మీరందరూ కూడా సామరస్యంగా వాళ్ళని ఒప్పించుకున్నారు. ఇప్పుడు సామరస్యంగా వాళ్ళతో ఉండి సంఘ భవనం కట్టించుకుందాం. ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. అందులో 60 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే 8 మందికి మన కళాశాల దళితులకు కూడా వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తున్నారు. మా బాలశంకర్ అని చెప్తుంటాడు, అక్కడ మాదిగ సంఘం అధ్యక్షుడు ఉప్పారెడ్డి చెప్తూ ఉంటాడు. ఈ ప్రాంతం నుంచే మా అంతర్గాం ఆడబిడ్డ కూడా ఉన్నది, మా సర్పంచ్ గారి భార్య మంచిగా అలా చూస్తారు. నా కుటుంబం నుంచి వచ్చిన కాడ వాళ్ళు ఉండే కాడ కూడా అంతర్గామంలో అక్కడ ఇందిరమ్మ ఇల్లు కట్టించినాం. గాంధీనగర్ కట్టించిన సందర్భంలో కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు, అప్పుడు మా తాత పార్లమెంట్ సభ్యులు నాకు అవకాశం ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లు మొదలుపెట్టి ఆగిపోయిన సందర్భంలో ఇల్లు మంజూరు చేయించుకొచ్చినాం. 4520 ఇండ్లు రాష్ట్రంలో ఎక్కడ లేని కడితే మన వాడకట్టు ఒక్క దళితులకే 8 ఇళ్ళు వచ్చినాయి, మొత్తం 60 ఇళ్ళు వచ్చినాయి. వాళ్ళందరి సౌకర్యార్థం కూడా అన్ని పనులు చేస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా చేస్తున్న సందర్భంలో ఇంకా మిగిలిపోతూ ఉంటాయి. ఇంతకుముందే తమ్ముడు కూతురు శేఖర్ చెప్పాడు, ఎన్ని సందులు పేర్లతో సహా చెప్పాడు, ఏ వాడకట్టుకు ఎవరింటి ముందట ఎన్ని సందులు చేసినామని. ఇన్ని చేసినా కానీ ఇంతకుముందు ఒక ముగ్గురు తమ్ముళ్ళు వచ్చారు, మా ఏరియా అంతా బురద లెక్కన ఉన్నది చేయాలి, మీరు రావాలంటే రావడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ అవి కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మన తమ్ముడు చెప్పిన దాంట్లో ఇంకా మెయిన్ రోడ్డు ఆ ముచ్చట్లు చెప్పలే, పైప్ లైన్ చెప్పలే. మరి ఈ ప్రాంతంలో శంకులపల్లి ఉంటుంది, ఆనుకొని ఉంటుంది, అనాథ లెక్కుండే అటు తిప్పలపేటకు దూరం, జగిత్యాలకు దగ్గర, కానీ తిప్పలపేట కింద వస్తుండే. నాకు బాగా ఆదుకుంది. నల్లపోచమ్మ గుడికాడ ఆ లైన్లో లైట్లు పెట్టకపోదు, జగిత్యాలలో మాయ కాదందరూ, తిప్పలపేటకు దూరమో వాళ్ళు పెట్టలేకపోదు. ఇలా శంకరపల్లి మన జగిత్యాల కలిపి కాలేజీలతో మాట్లాడి కాలేజీలో నీళ్ళ ట్యాంక్ కట్టినాక మనకు నీళ్ళ సమస్య కూడా తగ్గింది. ఇంకొక ట్యాంక్ కూడా మంజూరు తెచ్చినాం, దానికోసం కూడా అధికారికంగా పూర్తి ప్రయత్నం చేయాలి, ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని నేను గౌరవ కమిషనర్ కోరుతున్నా. ఎందుకంటే అక్కడ ఒక 5 లక్షల నుంచి 10 లక్షల ట్యాంక్ కడితే డబ్బులు వచ్చినాయి, పైసలు తీసుకొచ్చినాం. కడితే మున్ముందు ఇక్కడ జనాభా పెరిగినాక కూడా నీళ్ళ ఇబ్బంది ఇక్కడ కానీ మన విద్యానగర్ కానీ బైపాస్ రోడ్ కానీ ఉండకుంటుంటుంది. ఆల్రెడీ ఒక ట్యాంక్ కట్టినాం, దాని పక్కనే కట్టాలి. అక్కడ ఏదో స్టేటస్ కో కోర్టు కేసు అంటారు, అది తొవ్వ విషయంలో ఉన్నది తప్ప ఇది కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా నా అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పనిచేస్తాను. ఆ సందర్భంలో మరి పాత వాళ్ళతో పనిచేసాం, ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో పనిచేస్తే కొందరు మాటలు అంటున్నారు, అంటే అంటూనే ఉంటారు, మనం పనిచేసుకుంటూ పోవాలని నా ఆలోచన. ఎందుకంటే మీరు నాకు ముఖ్యం, వాళ్ళు అక్కడ కూర్చొని వస్తే నాకేం అవసరం లేదు. మస్తు మంది మొత్తుకుంటూ ఉంటారు. ఎవరికి కూడా దేశం మొత్తం ఎలక్షన్లు జరిగినా సగం ఓట్ల కంటే ఎక్కువ రావు. కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పాటు సగం ఓట్ల కంటే, అంటే సగం మంది ఎప్పుడు అంటూనే ఉంటారు. ఆ సగం మందిని పట్టించుకుంటే మనం ముందరికే పోలేము. నా అంటున్న సగం మంది గురించి నేను ఆలోచన చేయాలి. ఇక్కడ ప్రజలు JAGTIAL అభివృద్ధి పోయినసారి మంచిగా చేసిన చెప్పి ఆలోచించి నన్ను గెలిపించింది. పక్క కూడా జిల్లా అయింది పెద్దపల్లి కాడ, మరి ఆ టీఆర్ఎస్ MLA ఓడిపోయాడు. మంచిర్యాల కూడా జిల్లా అయింది, మెడికల్ కాలేజ్ వచ్చింది, ఆడ టీఆర్ఎస్ MLA ఓడిపోయాడు. ఈడ మాత్రం నేను నన్ను గెలిపించాడు. ఎందుకు? పని చేస్తాడు, పంచాయతీ పెట్టుకోడు అని చెప్పి గెలిపించాడు. గెలిపించినప్పుడు మరి నేను పని చేయాలి కానీ రోజు పంచాయతీ పెట్టుకుంటే ఏమో ప్రశ్నించేందుకు మస్తు మంది ఉన్నారు. పని చేసేయాలని చెప్పి నేను ఆలోచన చేసి వచ్చిన ఈ విషయం పదే పదే చెప్తున్నా. మీరు కూడా ఈ వాడకట్లో ఒకటి మాట్లాడి మీ అందరు కూడా తెలుసు, అందుకే ఇంత అండగా ఉన్నారు. నా తమ్ముడు గంగారు, అందరు కూడా కళ్యాణ్, ఈ తమ్ముడు అందరు కూడా మా గురించి ప్రత్యేకంగా తెలుసు. అందులో మా ఊరి సర్పంచే మీ ఇంటికి మీ వాడకట్టుకెళ్ళి వచ్చింది కాబట్టి ఇక నా గురించి ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన కళాశివాడలో ఇద్దరు కూడా ఈనాడు ఈ సంఘ భవనం మంచిగా పూర్తి అవ్వాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ఎప్పుడైనా కానీ ఏదైనా పనిచేసినప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవి సామరస్యంగా కూర్చొని ఆ పెద్ద మనుషులు మీరు కూర్చొని మీరు పూర్తి చేసుకోవాలని, ఇందులో మంచిగా మీ కార్యక్రమాలు జరగాలని చెప్పి నేను మనసారా ఆకాంక్షిస్తూ, ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చిన వాళ్ళకు కూడా నీళ్ళ వసతి, కరెంట్ అన్నీ అయిపోతున్నాయి, వాళ్ళు కూడా పోవచ్చు. ఇంకా కూడా తీసుకోండి. ఇందిరమ్మ ఇండ్లలో కూడా అర్హులైన వాళ్ళకి తప్పకిస్తాం. రేషన్ కార్డుల విషయంలో టెన్షనే లేదు. 40 లక్షల దాకా కార్డులు ఇస్తామంటాం. ఎందుకంటే పోయిన 10 ఏళ్ళు రకరకాల కారణాలు ఎందుకు ఇవ్వలేదో కొద్దిగా రేషన్ కార్డులు ఎక్కువ రాలేదు. ఇప్పుడు మాత్రం ఈ ప్రభుత్వం రేషన్ కార్డులు ఎన్నైనా ఇస్తామంటున్నారు. పేదవాళ్ళు ఎవరున్నా కానీ రేషన్ కార్డులు తప్పకుండా అడగండి. ఇక ఉన్నోళ్ళు అడిగి నిన్న వేరే సీనియర్ నాయకులు కూడా చెప్పిరట, ఉన్నోళ్ళకి ఇవ్వద్దని చెప్పి నేను కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే వస్తుంటారు, అడుగుతుంటారు, కార్డు అయితే ఉండని ఏం పోయిందిలే అనుకుంటారు, కానీ ఉన్నోళ్ళకి తెల్ల కార్డు ఇచ్చేది లేదు. లేని వాళ్ళు అర్హులు తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడు పేరు లేదని చెప్పి మా వార్డ్ ఆఫీసర్ చెప్పగానే మీరు బేజారు కావద్దు. మా మీడియా ద్వారా JAGTIAL ప్రజలకు కూడా తెలవాలి. రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం ఉంటుంది. ఇప్పుడు పేరు లేని వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ రావద్దు. వార్డ్ ఆఫీసర్లు అన్ని వార్డులకు వచ్చారు, అప్లై చేసుకుంటే తప్పక పేదలు అర్హులైన వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.